Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies అనేవి వర్కౌట్ అవుతాయి, సరేనా? ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి. ఏ రెమెడీ చేసినా కూడా ఖచ్చితంగా hundred percent reunion manifestation remedies అనేవి వర్కౌట్ అవుతాయి. ఈ మధ్యకాలంలో కూడా నాకు చాలామంది కాల్ చేసి చెప్పారు రీయూనియన్ అయిందని. సో రీయూనియన్ అయిన వాళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ అండి, సరేనా? ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, ఇంకా విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, ప్రేమికుల మధ్య గొడవలు, భూ తగాదాలు, ఆస్తి తగాదాలు, విదేశీ ప్రయాణం, సో వీటికి సంబంధించి మీకు ఏదైనా సరే పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. సో మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, సరేనా? సో ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. సరే, మనం ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మరి so let's get into our reading. Me partner name, me partner date of birth imagine చేసుకుంటుండండి. So energies బాగా కనెక్ట్ అవుతుంటాయి. మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్, మీ పార్ట్నర్ name imagine చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. ఎప్పుడు కూడా ప్రాక్టికల్గా ఉండండి, ఎల్లప్పుడూ ప్రజెంట్లో ఉండండి. సో పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు, సరేనా? Okay. Three of pentacles, king of swords, ten of swords, cards కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. Six of cups, ten of wands, four of swords, the magician, Knight of Wands. Okay, so ఇక్కడ ఏంటంటే క్లియర్గా మీ పార్ట్నర్ అంటే ఇక్కడ ఎవరో కొంతమంది ఎవరో కొంతమంది మీరు ఇద్దరు ఏకం అవ్వడం అయితే చూడలేకపోతున్నారంట. అంటే మీరు ఇద్దరు కలిసి ఉండడం కావచ్చు, మీరు మాట్లాడుకోవడం కావచ్చు, మీరు మీట్ అవ్వడం కావచ్చు, అంటే జెల్సీ ఫీల్ అవుతున్నారు ఎవరో. మీరు ఇద్దరు ఏకం అవ్వడం చూడలేకపోతున్నారంట, వాళ్ళకి ఇష్టం లేదంట. సో నేను చెప్పాను కదా, మేబీ సారీ ఇక్కడ నేనేం చెప్తున్నానంటే maybe third party situation, family issues ఏవో ఉన్నాయి. సో ఇక్కడ ఆ పర్సన్ యొక్క పేరెంట్స్ కావచ్చు, మీ పర్సన్స్ మీ పేరెంట్స్ కావచ్చు, లేకపోతే ఆ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ రిలేషన్ ఉండడం, లేదంటే mutual friend mutual friend circle ఉండడం, సో వాళ్ళ వల్ల కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, మీరు మీ పర్సన్ లైఫ్లో ఉండడం ఇంకెవరికో ఇష్టం లేదు. సో మీ ఇద్దరు కలవడం, ఇది ఎవరి సినారియోనో చూసుకోండి. మీరు ఇద్దరు కలవడం అయితే ఎవరికో ఇష్టం లేదు. ఇక్కడ మీ పేరు తలుచుకుంటేనో మిమ్మల్ని తలుచుకుంటేనో వాళ్ళ ఫేస్లో ఇక్కడ ఏంటంటే ఒక స్మైల్, హ్యాపీనెస్ వస్తుందట మీ పార్ట్నర్కి. సో తన హ్యాపీనెస్కి కారణం మీరే అని అయితే చెప్తున్నారు మీ పార్ట్నరు. సో మన మధ్య చాలా కార్మిక్ సిచ్యువేషన్స్ జరిగాయి, నేను నీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ నీ గాయాన్ని అంటే నయం చేస్తాను అంటే ఒక కార్మిక్ సిచ్యువేషన్స్ జరిగాయని కూడా వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారు మీ ఇద్దరి మధ్యలో. మళ్ళీ నేను మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని హీల్ చేస్తాను అని చెప్పేసి మీ మీకు మీకు అయినటువంటి గాయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ నేను మాన్పుతాను, నయం చేస్తాను అని చెప్తున్నారు. సో ఇంతకాలం నువ్వు పడిన బాధ ఏదైతే ఉందో ఆ బాధ మొత్తాన్ని కూడా నేను నయం చేస్తాను, నేను హీల్ చేస్తాను, ఆ గాయాన్ని నేనే చేశాను, నా వల్ల నీకు గాయమైంది, నా వల్లే నేను మీరు ఇంత ఇబ్బంది పడ్డారు కాబట్టి నేనే మాన్పుతానని, నేనే హీల్ చేస్తానని మీ పార్ట్నర్ చెప్తున్నారు ఇక్కడ. సో చూద్దాం మరి ఇంకా ఎనర్జీస్ ఏంటనేది. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే డెఫినెట్గా అంటే జనరల్గా కొంతమంది ఎట్లా ఉంటారంటే ప్రేమ అనేది చాలా ఉంటుంది, ప్రేమ భయంకరంగా ఉంటుంది, కానీ ఏంటి ఎక్స్ప్రెస్ చేసుకోలేరు. ఓకేనా? కలిసి ఉన్నా దగ్గర ఉన్నా కూడా వాళ్ళ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేరు. కానీ వాళ్ళ లోపల ఎలా ఉంటుందంటే వాళ్ళ లోపల చాలా ప్రేమ ఉంటుంది. అలాంటి వాళ్ళ మనసులో నుంచి కూడా వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, అసలు వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఎనర్జీస్, వాళ్ళ ఎమోషన్స్ ఏంటి, వాళ్ళు మీ నుంచి దూరంగా ఉన్న దూరం దూరం దూరంగా ఉన్న వాళ్ళైనా సరే, దగ్గరగా ఉన్న వాళ్ళైనా సరే అసలు ఏంటి అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం. సరేనా? అసలు ఏంటనేది మనం చూద్దాం. So me person name, date of birth అయితే మీరు తలుచుకుంటూ ఉండండి. వీళ్ళు చూడండి, మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు వీళ్ళు డెఫినెట్గా. ఒకవేళ మీరు డెఫ్ మీరు కనుక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కనుక ఉండి ఉంటే తన గమ్యం మీరే, తన డెస్టినేషన్ మీరే. తను తను పడుకున్నా కూడా డ్రీమ్స్లో మీ గురించే ఆలోచిస్తుంటారు. సో కళ్ళు మూసుకుంటే నీ గురించే ఆలోచనలు, అసలు వాళ్ళు పడుకున్నా మీ గురించి ఆలోచనలు. ఇవి ఎవరి energies I don't know, but చాలా పాజిటివ్, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎవరో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేను నవ్వటానికి కారణం మీరే, సో మీకు thanks చెప్పుకో thanks చెప్పుకుంటున్నారు. ఈరోజు నేను ఇలా ఉన్నాను, ఈరోజు నవ్వుతున్నాను, ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే కారణం మీరే అని చెప్తున్నారు ఇక్కడ మీ పార్ట్నరు. అంతే, ఎంత డీప్ లెవెల్లో ప్రేమ ఉన్నా కూడా వారు ఎక్స్ప్రెస్ చేయలేరు. సో అలాంటి వాళ్ళ ఫీలింగ్స్ కూడా మనము బయటికి తీసుకొస్తాం. ఇప్పుడు అసలు నేనేంటి, నాకు నీ మీద ఉన్న ప్రేమ ఏంటి అని షో చేయలేదు, ఎక్స్ప్రెస్ చేయలేదు, ఎక్స్ప్రెస్ చేయలేను అని చెప్తున్నారు వాళ్ళు. సో నాకు అంత మానసిక ధైర్యం లేదు అని చెప్తున్నారు. బట్ మీ గురించి అయితే తీవ్రంగా ఆలోచనలు ఉన్నాయి, మీ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు, తన ఎనర్జీ మొత్తం మీ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. మేబీ కొంతమంది పర్సను, మేబీ కొంతమందికి ఈ పర్సన్ కార్మిక్ పార్ట్నరు. సో మీ ఇద్దరి మధ్య కార్మిక్ అంటే అది కార్మిక్ సిచ్యువేషన్స్ జరిగి ఉన్నాయో అవి పాస్ట్ లైఫ్లో మీ ఇద్దరి మధ్య కర్మ ఉండడం వల్ల వలన జరిగాయి అవి. ఇంకొక సినారియోలో ఈ పర్సన్ లైఫ్లో మీరు కాక తన లైఫ్లో ఇంకొక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. సో అక్కడ తను కార్మిక్ పర్సన్, అంటే మీ పర్సన్కి కార్మిక్ పార్ట్నర్, మేబీ మీ పర్సన్ మ్యారీడ్ అయిన ఉన్నా కూడా కర్మకు లోబడి ఈ పర్సన్ వాళ్ళతో అనుభవించాల్సినవి, కర్మ ఫేస్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. ఓకేనా? సో మీ పర్సన్ అండ్ వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ వీళ్ళు సంపాదించి కష్టం చేసి కూడబెట్టి సో వాళ్ళకు దారబోసి కర్మ వాళ్ళకు దారబోస్తున్నారు అన్నమాట. ఓకేనా? సో ఇక్కడ డెఫినెట్గా ఏంటంటే తన లైఫ్లో అయితే డెఫినెట్గా third party situation must and should అయితే ఉన్నారు. ఓకేనా? సో తన లైఫ్లో third party situation must and should ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను హ్యాపీగా లేరు, తన కర్మ ఫేస్ చేస్తున్నారని ఇక్కడ చెప్తున్నారు. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే తన కర్మ ఫేస్ చేస్తున్నారని చెప్తున్నారు. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య కార్మిక్ ప్యాటర్న్స్, కార్మిక్ సిచ్యువేషన్స్ జరిగి ఉన్నాయి. సో ఇక్కడ తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కర్మ ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఇక్కడ డెఫినెట్గా మీరు ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు తనతో లేరు కాబట్టి తను హ్యాపీగా లేరు ఇక్కడ. అర్థమవుతుందా? సో మేబీ మీరు మిస్అండర్స్టాండింగ్స్ చేసుకుంటున్నారేమో, తను అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి హ్యాపీగా ఉందని నన్ను లీవ్ చేసేసారని మీరు అనుకుంటున్నారేమో. బట్ అక్కడ కర్మ బ్యాలెన్స్ ఉంది, అందుకనే వాళ్ళు అక్కడ ఉంటున్నారు. సో అక్కడ వీళ్ళంటే మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఏదైనా రుణం చెల్లించుకునేది ఉంటే చెల్లించుకోవాల్సిందే, అందుకనే వీళ్ళు అక్కడ ఉంటున్నారు. ఓకేనా? సో అక్కడ సుఖపడని, కష్టపడని, ఏదైనా చెయ్యని, బట్ కార్మిక్ కాబట్టి అనుభవించాల్సిందే. సో ఎనీవే మీరు తనతో లేరు కాబట్టి చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా చాలా ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు. ఓకేనా? ఎందుకంటే మీరు తనతో లేరు కదా, ఒక ఏదో తెలియని డిసప్పాయింట్మెంట్, ఆందోళన, యాంగ్జైటీ, చాలా లోన్లీగా ఎంతమందిలో ఉన్నా కూడా ఇక్కడ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఎంతమందిలో ఉన్నా కూడా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళు ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు చాలా. ఓకేనా? చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారని చెప్తున్నారు మీ పార్ట్నరు. ఓకేనా? మిమ్మల్ని మిస్ అవుతున్నారంట చాలా. సో మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, చాలా బాధ పెట్టాను, చాలా చాలా బాధ పెట్టాను. I made many mistakes. నేను చాలా తప్పులు చేశాను, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, తప్పుల మీద తప్పు చేశాను. అంటే తను సిచ్యువేషన్స్ని దృష్టిలో పెట్టుకొని తప్పులు చేయాల్సి వచ్చింది. అంటే మేబీ చెప్పాను కదా, కార్మిక్ అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్కి భయపడి, సొసైటీ చుట్టుపక్కల వాళ్ళకి భయపడి మిమ్మల్ని బాధ పెట్టారు. సో మీకు అన్యాయం చేశారు, మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ మీ మనసునే గాయప గాయపరిచారు. అది వాళ్ళకు కూడా అది వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు డెఫినెట్గా. చూడండి, ఇప్పుడు మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం కొంతమందికి లేదు ఇక్కడ. ఓకేనా? సో మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ మీ మనసునే గాయపరిచారు. అది వాళ్ళకు కూడా అది వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. నా పరిస్థితిని నా ప్లేస్లో ఉండి అర్థం చేసుకోవా ప్లీజ్ అంటున్నారు. ఓకేనా? సో మరి ఎవరి ఎనర్జీస్ కానీ మీరే చూసుకోండి. సో కార్డ్స్ కూడా చాలా పాజిటివ్గా వచ్చాయి. ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే, మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి నేనేం హ్యాపీగా లేను, సంతోషంగా లేను, సో మిమ్మల్ని నేను చాలా బాధ పెట్టాను, సో మిమ్మల్ని నేను హీల్ చేస్తాను, మళ్ళీ రిలేషన్షిప్ని ప్యాచప్ చేస్తానని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఓకేనా? ఓకే, మరి ఎవరైనా ఎవరి ఎనర్జీస్ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు ఈ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, పర్సనల్ రీడింగ్ అనేది మీరు తీసుకోవచ్చు. సరేనా? సో నేను ఇంకా రాశులు చెప్తాను. విర్గో వర్గో కన్యా రాశి అండ్ వృషభం కన్యా మకర రాశి, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు, మిథున రాశి వాళ్ళు జెమినై మిథున రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, అండ్ పైసిస్ మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, కర్కాటక రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి number ten, number four, number six, number sixteen, number eighteen, number one, number four, number four three times వచ్చింది, number ten, number three. Letters వచ్చేసి ఎస్ లెటర్ ఎక్కువ కనిపిస్తుంది, S S and L letter, M letter, K letter, V letter, S చాలాసార్లు వచ్చిందండి, ఎన్ లెటర్. ఓకేనా? సో ఇవి వచ్చేసి లెటర్స్. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? Thank you friends, all the best.